నీ మీ ముందు వాక్యం ప్రకటిస్తున్నానే, నేను అవిధేయుడిని. నేను ప్రభు దగ్గర అలాగే క్షమాపణ అడిగాను. ప్రభువా, నా హృదయమును నీకు ఇస్తుంటున్నాను, నా దోషములను కడుగు, నా బాల్యము నుండి నేను చేసినటువంటి దోషములను కడిగి పవిత్రపరచు. నేను అడిగాను. నేను ప్రభు దగ్గర నేను నా హృదయాన్ని అప్పగించుకున్నాను. అలాగే ప్రతివారు అడగవచ్చు. ఆయన ఎవరిని కొట్టివేసేవాడు కాదు. ఆయన నిన్ను బాగు చేస్తాడు, నీ హృదయాన్ని సరిచేస్తాడు, నీ అంతరంగమందు స్థిరమైనటువంటి మనస్సును మరలా పుట్టిస్తాడు. నీవు కోల్పోయిన పరిశుద్ధతను, నిత్య జీవాన్ని ఆయన నీకు ఇస్తాడు.
చాటుటయే నాకున్న భారము, సువార్త చాటుటకు నేను సాగిపోదును.
పరిశుద్ధతను కోల్పోయాను, ఇప్పుడు ఏం చేయాలి? నీతిని కోల్పోయాను, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నావా? ఆ ప్రశ్న నీలో పుట్టిందా? ఆ తప్పిపోయిన కుమారుడు తిరిగి మరలా తండ్రి ఇంటికి వచ్చాడు. తండ్రితో అడుగుతున్నాడు, తండ్రి నేను తప్పు చేశాను. డైరెక్ట్గా మాట్లాడాడు. ఏమన్నాడు? నేను తప్పు చేశాను, నీవిచ్చేటువంటి ఆస్తిని పాడు చేశాను, నా జీవితమును కోల్పోయాను, నీ కుమారుని అనిపించుకోవడానికి నేను యోగ్యుని కాను. ఏం కోల్పోయాడు అతడు? కుమారుడు అనే యోగ్యతను పోగొట్టుకున్నాడు. ఇక నీ కుమారుని అనిపించుకోవడానికి యోగ్యత లేదు. దయచేసి నన్ను నీవు ఏమైనా కనికరించి నీ పని వాళ్ళలో ఒకనిగా పెట్టుకో చాలు. ఇందులో ఏం కనపడింది? పశ్చాత్తాపం కనపడింది. ఇందులో ఒప్పుకోలు కనపడింది. ఇందులో హృదయం విరిగి నలిగినటువంటి విధానం కనపడింది. తిరిగి వెనకకు చూడని స్వభావం కనపడింది. ఆ స్వభావము నీలో రావాలని ప్రభు కోరుతుంటున్నాడు. చేసిన తప్పును పసిగట్టి క్షమాపణ అడగడము నువ్వు చెయ్యాలని ప్రభు కోరుతుంటున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవ్వరును నీతిమంతులము కాము. మనలో ఏవో ఏవో లోపాలు ఉంటాయి. అటువంటి లోపాలతో ఉన్నటువంటి వారు మనం. దయచేసి దేవుని దగ్గర అడగడానికి, తిరిగి నీ మనసును దేవునితో పురుకొల్పుకోవడానికి ఇంక ఎందుకు ఆలస్యం చేస్తున్నా? ఆ కుమారుడు అలా అడగగానే తండ్రి ఏమీ నెపములు మోపలేదు. ఇప్పుడు గుర్తుకొచ్చానని నీకు అని అనలేదు. ఆస్తి ఏం చేస్తావు, పాడు చేసావా అని అనలేదు. నీవు మనసు మార్చుకుని వచ్చావు, నాకు అదే చాలు అని ఇంటిలోనికి తీసుకుని వెళ్ళాడు. తర్వాత అతడు పోగొట్టుకున్నటువంటి ఆస్తిని, కుమారత్వాన్ని రెండిటిని ఇచ్చాడు. రెండిటిని ఇచ్చాడు. ప్రియ సహోదరులారా, మీరు కూడా ఆలోచన చేయండి.
మనము కూడా ప్రభు దగ్గర మన పాపములు కనుక ఒప్పుకుంటే ప్రభు మనల్ని చేర్చుకుంటాడు, పరిశుద్ధులుగా చేస్తాడు, నీతిమంతులుగా తీర్చుతాడు. నీ మీ ముందు వాక్యం ప్రకటిస్తున్నానే, నేను అవిధేయుడిని. నేను ప్రభు దగ్గర అలాగే క్షమాపణ అడిగాను. ప్రభువా, నా హృదయమును నీకు ఇస్తుంటున్నాను, నా దోషములను కడుగు, నా బాల్యము నుండి నేను చేసినటువంటి దోషములను కడిగి పవిత్రపరచు నేను అడిగాను. నేను ప్రభు దగ్గర నేను నా హృదయాన్ని అప్పగించుకున్నాను. అలాగే ప్రతివారు అడగవచ్చు. ఆయన ఎవరిని కొట్టివేసేవాడు కాదు. ఆయన నిన్ను బాగు చేస్తాడు, నీ హృదయాన్ని సరిచేస్తాడు, నీ అంతరంగమందు స్థిరమైనటువంటి మనస్సును మరలా పుట్టిస్తాడు. నీవు కోల్పోయిన పరిశుద్ధతను, నిత్య జీవాన్ని ఆయన నీకు ఇస్తాడు.